Audio Jungle. Audio Jungle.
ఈ ఎన్నికలు ప్రశాంతంగా జరగడానికి ముఖ్యంగా ఈసీ ముఖ్య పాత్ర వహించిందని చెప్పాలి. ప్రభుత్వం మన చేతిలో ఉంది కదా, కోర్టులు చెప్పినా జనం ఏమనుకున్నా మనం చేయాల్సింది మనం చేద్దామనే ఉద్దేశంతో ఈ వైసీపీ పెద్దలు కానీ ముఖ్యమంత్రి కానీ ఈవేళ రాష్ట్రంలో కొన్ని సంఘటనలు చూస్తే అర్థమవుతున్నాయి. ముఖ్యంగా నిన్న మీకు తిరుపతి జిల్లాలో జరిగిన ఇన్సిడెంట్ మీకు ఆల్రెడీ మీరు అందరూ పేపర్లో చూసే ఉంటారు, టీవీలో చూసే ఉంటారు. పులవర్తి నాని, అతను నాని పర్సనాలిటీ కూడా మీరు బహుశా చూశారో లేదో తెలియదు కానీ is a calm man. ఎక్కువగా మాట్లాడు, ఒక్క మాటకు మించి మీరు అడిగిన దానికే సమాధానం చెప్తాడు ఆయన. ఆ జిల్లాలో పుట్టిన వ్యక్తిగా అనిపించడు అసలు. అతను ఏదైనా అడిగితే మనం సమాధానం చెప్పడం తప్పితే నేను చూశాను. ఎందుకంటే కుప్పం మున్సిపాలిటీ ఎన్నికల్లో అతని ఆధ్వర్యంలో మేము అక్కడ మున్సిపాలిటీ ఎన్నికల్లో మేమందరం కూడా పనిచేశాం. ఒక మంచి వ్యక్తి, కుటుంబం కూడా, భార్య, కూతురు, అల్లుడు అందరూ డాక్టర్లు, చాలా హైలీ ఎడ్యుకేటెడ్ వైఫ్ కూడా. ఆ రోజు ఎలక్షన్ కమిషనర్తో, కుప్పంలో ఉన్న ఎలక్షన్ కమిషనర్తో నేను ఎవరో అనుకున్నా, ఆవిడ వచ్చి మాట్లాడుతూ ఉంటే చెప్పారు పక్క వాళ్ళు, ఆవిడ నానిగారి వైఫ్ అని. She well educated, I think ఒక ఐఏఎస్ ఆఫీసర్లా మాట్లాడింది. అంత ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ అది. అటువంటి వాళ్ళ మీద వీళ్ళ యొక్క దౌర్జన్యాన్ని, వీళ్ళ యొక్క కెపాసిటీ, మాకు మేము ఏమైనా చేయగలం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు రోహిత్ రెడ్డి ఎంత ఘోరమైన, మరి ఇంత పెద్ద సినిమాల్లో చూపించే సుత్తి లాంటి వెపన్తో గన్మ్యాన్, నిజంగా గన్మ్యాన్ ఫైట్ చేయకపోతే నిన్న ఆల్మోస్ట్ ఆల్ అతను చంపేసి ఉండేవారు, కారు అంతా ధ్వంసం చేశారు. ఇటువంటి దుర్మార్గాలు రాష్ట్రంలో చాలా చోట్ల చేసి ఎన్నికలంటే భయపించి ప్రజలను ఓటింగ్కి రాకుండా దూరంగా ఉంచాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేసినట్టు కనబడుతుంది. కాబట్టి సో ప్రజలు ఈవేళ నిజంగా విజ్ఞులు, చాలా బ్రహ్మాండంగా ఓటింగ్లో పాల్గొని ఈవేళ ఓటింగ్ శాతాన్ని బ్రహ్మాండంగా పెంచారు. ఈవేళ రాష్ట్రంలో టోటల్గా 83.42% ఇంక్లూడింగ్ పోస్టల్ బ్యాలెట్తో వచ్చినట్టు ఈసీ అనౌన్స్ చేసింది. సో దీన్ని బట్టి మరి మీకేమర్థమైందో మాకు తెలియదు, కానీ ఈవేళ ప్రజలు ఎంత ఉత్సాహంగా ఉన్నారో తెలియదు. కానీ ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తున్న యువత సుమారు 25 లక్షల మంది వివిధ ప్రాంతాల నుంచి ప్రత్యేకంగా రైళ్ళలో, బస్సుల్లో, విమానాల్లో వచ్చి ఓటింగ్ పాల్గొన్నారు.
అంటే డెఫినెట్గా ఆ ఓట్లన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారిని ఒక ముఖ్యమంత్రిగా చేయాలన్న ఉద్దేశంతో వచ్చినట్టే కనబడుతుంది అనేది మా ఉద్దేశం. దానికి రెండు కూడా ఉంది. ఇంకా మిగతా విషయాలు మీకు తెలుసు. మన ప్రాంతంలో మీకు మొన్ననే చెప్పా, ఎన్నో సందర్భాల్లో మనం కలిసినప్పుడు కూడా చెప్పాను నేను. మనకిక్కడ మన మూడు జిల్లాలు కూడా బాగా వెనుకబడిన ప్రాంతాలు అయినప్పటికీ సరే మనల్ని బాగు చేస్తారు కదా, జగన్ అనేవాడికి చాలా డబ్బు ఉంది, వాళ్ళ నాన్న దగ్గర నుంచి బోల్డు డబ్బు సంపాదించాడు, డబ్బు కోసం కక్కుర్తి పడడు అనే ఉద్దేశంతో చాలామంది ప్రజలు ఆవేళ అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకొని ఈవేళ మొత్తం ఈ ఉత్తరాంధ్రలో ఉన్న అన్ని వనరులు, ఇసుక, మైన్స్, ల్యాండ్స్ ఇవన్నీ కూడా దోపిడీ చేసి సుమారు ఈ ఉత్తరాంధ్ర నుంచే మీకు సుమారు 1,00,000 కోట్ల రూపాయలు దోచినట్టు మన అంచనా. వాళ్ళ బృందం అంతా కూడా విజయసాయి రెడ్డి, సుబ్బారెడ్డి, ఎంవివి, ఆ జీవి వీళ్ళందరూ కూడా లెక్కలు వేసుకుంటే సుమారు ఈ ఆస్తులన్నీ కూడా 1,00,000 కోట్లు వస్తాయి. ఎవడబ్బ సొమ్మండి వీళ్ళు ఉత్తరాంధ్ర నుంచి పట్టుకుపోవడానికి? డెఫినెట్గా దీనికి తగిన పరిష్కారం చూసి వాళ్ళకి బుద్ధి చెప్తా. రేపు డెఫినెట్గా మేము రేపు 4వ తారీఖు రిజల్ట్లో ప్రభుత్వం వస్తుంది. బహుశా మా వాళ్ళు కూడా డేట్ అంటున్నారు 9వ తారీఖున, జూన్ 9వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. తర్వాత వీళ్ళకు ఉంటుంది. డెఫినెట్గా దానికి తగిన ఫలితం అనిపిస్తారని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ ఉత్తరాంధ్రలో ఉన్న ప్రజలకు, విశాఖ జిల్లాలో ఉన్న ప్రజలకు, రాష్ట్రంలో ఉన్న ప్రజలకు మా పార్టీ తరపున, మా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. బ్రహ్మాండంగా ఓటింగ్లో పాల్గొని మాకు ఒక ఉత్సాహాన్ని ఇచ్చారు. ఈ రాష్ట్రానికి ఒక ఫ్యూచర్ని కూడా ఇవ్వబోతా ఉన్నారని చెప్పి మేము అనుకుంటున్నాం. అందువల్ల మరొకసారి మీ మిత్రులకు, ప్రెస్ మిత్రులకు అందరికీ కూడా మాకు సహకరించినందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీకు 3వ తారీఖున బహుశా మీకు పోల్ వస్తుంది అనుకుంటున్నాం. పోల్ 3 2 వస్తుంది, ఎగ్జిట్ పోల్ 2వ తారీఖు రాత్రి వస్తుందా?
First June 1, June 1 వస్తుంది సార్.
ఇప్పటికీ కొన్ని యూట్యూబ్స్లో మరి ఇవి ఒక రకరకాల ఒపీనియన్స్ వస్తున్నాయి కదా, ఇవి ఎట్లా ఇస్తున్నారు? ఇవి ఇవ్వచ్చా? మరి ఇవి యూట్యూబ్ని బ్యాన్ చేయడానికి లేదా?
అది యూట్యూబ్ కదా సార్, బ్యాన్ చేయలేదు సార్.
ఎక్కువ శాతం టీడీపీకి 105 నుంచి 120 వరకు వస్తాయని చెప్పి ఈ యూట్యూబ్ ఛానల్ చాలా ఛానల్స్లో కూడా చూస్తున్నాం.
దాంట్లో కూడా అన్ని టీవీలు ఏవైతే మన ఢిల్లీ నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు ఉన్న టీవీలు ఏవైతే ఉన్నాయో అన్ని టీవీలు కూడా ఒకే ఒక టీవీ, అదేదో టీవీ చెప్పింది తప్పితే మిగతా టీవీలన్నీ కూడా టిడిపి ఉమ్మడి పార్టీలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాయని క్లీన్గా వాళ్ళు ఒక ఒపీనియన్ ఇచ్చారు. డెఫినెట్గా అది జరగబోతుందని చెప్పి రాష్ట్రంలో మేము నమ్ముతున్నాం. ఇక పరిపాలన అనేది మీ అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రంలో ఏవైతే హామీలు ఇచ్చామో అవి తప్పకుండా అన్నీ అమలు చేస్తామని చెప్పి మరొకసారి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ, మరొకసారి మీకు ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మాకు సహకరించినందుకు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.